సత్యశోధన అర్జీ దార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. వ్యక్తిగతంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలపై, సామాజికంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రశ్నించేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు పలకండి. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలి గ్రామ కాపురస్తుడు అయిన ఇక్కుర్తి పిచ్చయ్య గారి కుమారుడు ఇక్కుర్తి సుబ్బారావు, ఫోన్ నెంబర్ 7702381859 అనువారు వ్రాసుకున్న అర్జీ. నేను 27-3-1976వ సంవత్సరంలో దస్తావేజు నెంబర్ 264/1976 రూగా భూమిని రిజిస్టర్ చేయించుకొని ఉన్నాను. సదరు భూమిలో నేను వ్యవసాయం చేసుకొనుచు జీవించుచున్నాను. ఐదుగురు వ్యక్తులు ప్రస్తుతము నా భూమిలోకి నన్ను వెళ్ళనీయకుండా బండ్ల బాటను మూసివేసి నన్ను అడ్డుకొనుచున్నారు. ఈ విషయమై గతంలో నేను ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా వారు క్రింది స్థాయి అధికారులను నా సమస్యను 2 నెలలలో తీర్చమని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఈ క్రింది స్థాయి అధికారులు నా సమస్యను పరిష్కరించుటలేదు. కావున తమరు దయ ఉంచి నా భూమిలోకి నేను వెళ్ళి వ్యవసాయము చేసుకునేటట్లుగా చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థన. ఈ అర్జీ సోమవారం నాడు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైంది. అర్జీలో వెలిబుచ్చిన విషయాలు అర్జీదారుడివి. ఈ అర్జీ వర్తమాన కాలమాన పరిస్థితులను మీరు అర్థం చేసుకోవడానికి దోహదం చేస్తుందని భావించడమైనది. ధన్యవాదములు.